Tollywood cinema most lovable hero victory Venkatesh హీరోగా, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్గా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు శైలేష్ కొలను తెరకెక్కించిన భారీ పాన్ ఇండియా యాక్షన్ మూవీ సైంధవ్. కేవలం వెంకీ మామ అభిమానులు మాత్రమే కాకుండా మూవీ లవర్స్ అంతా కూడా ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు అప్డేట్స్ అండ్ ప్రమోషన్స్తో సాలిడ్ బజ్ ని తెచ్చుకుంటున్న ఈ చిత్రంపై మరో క్రేజీ బజ్ వినిపిస్తుంది. ఈ cinema grand pre release event కోసం the OG power star Pawan Kalyan రాబోతున్నారు అని కొన్ని రూమర్స్ వైరల్గా మారాయి. మరి ఇందులో ఎంతమేర నిజం ఉంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ వస్తే మాత్రం సైంధవ్కి మరింత బూస్టప్గా మారుతుంది అని చెప్పవచ్చు. ఇక దీనిపై అధికారిక క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. ఇక ఈ మాసివ్ ప్రాజెక్ట్కి సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తుండగా నిహారిక ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ జనవరి 13న గ్రాండ్గా సినిమా రిలీజ్ కాబోతుంది.